Your attention please. Number seven zero three one Mumbai Express from Mumbai to Hyderabad has arrived on platform number two.
మీరు బయలుదేరండి సార్.
నేను వెళ్తాను.
Bye sir.
Bye bye.
Bye sir. Bye Best of luck.
ఉంటాను.
See you sir. Chinni గారు, మీరు ఇందుని తప్పకుండా కలుసుకుంటారు.
Thank you.
Best of luck Chinni.
Thank you, thank you very much. Thank you.
రావయ్యారా, త్వరగా దించు.
ఎక్కడ దిగాలి?
ఇక్కడ కాదు, కొంచెం ముందుకెళ్ళు.
అక్కడి నుంచే కదా మనం నాలుగు సార్లు తిరిగి ఇక్కడికి వచ్చింది, మళ్ళీ అక్కడికే వెళ్ళమంటావేంటి?
ఏంటో అంతా కన్ఫ్యూజన్ గా ఉంది. మేము ఈ ఏరియాలోనే ఉండేవాళ్ళం. స్ట్రీట్లో రెండు వైపులా చిన్న చిన్న షాపులు ఉండాలి, ఒకటి కనపట్టలేదు.
అది సంగతి. ఏడు సంవత్సరాల క్రితం ఈ ఏరియా అంతా నువ్వు చెప్పినట్టే ఉండేది. పోరంబోకు స్థలంలో ఇల్లు కట్టారని కార్పొరేషన్ వాళ్ళు అప్పుడు ఇక్కడున్న ఇల్లు షాపులు అన్ని పడగొట్టేశారు. ఇప్పుడు ఇదే మెయిన్ రోడ్ అయిపోయింది. అయినా పొద్దున్నే భలే బేరం దొరికింది. ఏ దిగవా దిగు. ఏడు సంవత్సరాల తర్వాత వచ్చి అడ్రస్ వెతుక్కునే వాడికి నా ఆటోనే దొరికిందా? ఇప్పుడు వెళ్ళి తీరిక వెతుక్కో.
హలో, ఇక్కడ క్లాక్ టవర్ ఉండాలి, మీకు తెలుసా?
క్లాక్ టవర్ मेरे ख्याल से कभी नहीं देखा मैं इधर। या तो नहीं।
ఈ ఏరియాలో కేబుల్ టీవీ కోటేశ్వరరావు ఉండాలి, ఆయన అడ్రస్ కొంచెం చెప్తారా?
నేను ఐదేళ్లుగా ఇక్కడే ఉంటున్నాను, అలాంటి వాళ్ళు ఎవరూ లేరే.
అంతకు ముందు?
నాకు తెలియదండి. ఎందుకైనా మంచిది, ఆ రోడ్డు చివరికి వెళ్ళి అడగండి.
ఏమండి, ఇక్కడ నాడారని టీ కొట్టు నడిపేవాడు, ఇప్పుడు ఎక్కడున్నాడో తెలుసా?
ఒకప్పుడు ఇక్కడ టీ కొట్టు ఉన్నమాట నిజమే, కానీ అవన్నీ పడగొట్టి బ్రిడ్జి కట్టేశారు. ఇప్పుడు ఆ దుర్గమ్మ గుడి మాత్రమే మిగిలింది.
ఏ అరే జిమ్మి, జిమ్మి రారా. రే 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 రే, ఎన్నాళ్ళైందిరా నన్ను చూసి. పోన్లే, నువ్వైనా కనపడ్డావు. ఎక్కడున్నారా మన వాళ్ళంతా? ఇందు ఎక్కడరా, కోటేశ్వర బాబా ఎక్కడా, బాలు ఎక్కడా, వీళ్ళందరూ ఎక్కడా? సరే, నువ్వు ఉన్నావన్న ధైర్యం చాలు నాకు. మన వాళ్ళందరినీ ఎక్కడున్నా కనిపెడతాను. ఇందు, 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 ఏ కారాపండి, ఏ కారాపండి.
ఒరే దాసు, చిన్నిగాడ్రా
ఆ.
ఇన్నేళ్ళు ఏమైపోయాడు వీడు? కారు వెనకాల పరిగెడుతున్నాడేంటి? పద చూద్దాం.
పద. ఇందు, ఇందు, కారాపండి.
నమస్తే.
అది కాదండి, నా మాట వినండి సార్.
Arrest him! Bloody bugger! Bloody bugger! Bloody bugger! Bloody bugger!
తీసుకెళ్ళి జీపులో పడేయండి.
చిన్ని, చిన్ని, చిన్ని ఆగు, అలా వెళ్ళకూడదు.
మీ బాబా?
అవునండి.
పేరేంటన్నారు?
చిన్ని.
Nice name.
చిన్ని నేనే నీకు చెప్పే అవకాశం నువ్వు నాకు ఇవ్వకపోయినా నీ మనసులో నేను ఇంకా మిగిలిన్నాను చూడు, అది చాలిందు, నాకు చాలు.
ఏంట్రా కళ్ళు కనపడట్లేదా?
ఏంటి బ్రదరు అరుస్తున్నా? స్పీడొద్దు, లోపల నుంచి బయటకు వచ్చేవాడి నువ్వు ఆరును కొట్టకుండా దూసుకుంటూ వచ్చేసి ఆటోని తిడతావేంటి? ఓకే ఓకే, చేసిన తప్పుకి ఫార్టీ సిక్స్ రూపీస్ పెనాల్టీ కట్టకుండా ఇక్కడి నుంచి అడుగు కూడా కదలలేవు. That's all.
Auto డ్రైవరే ఏం మాట్లాడకుండా ఉన్నాడు, నువ్వేంట్రా తెగరెచ్చిపోతున్నావు?
ఏయ్ రేగి అనబక, నేను పబ్లిక్. అయినా నీ తప్పు కాదులే తమ్ముడు, నువ్వు వేసుకున్న యూనిఫారం నీతో అట్ట మాట్లాడిస్తుంది. కలటమని బయటికి రానే, అసలు నేను ఎవరో తెలుస్తుంది. ఏయ్ జిమ్మి, నువ్వా? ఇదిగో జిమ్మి, మనం అంతా కలెక్టర్ గారి బంధువులం, డిగ్నిటీ మెయింటైన్ చేయాలి. అయినా నువ్వేంటే మూడు పూట్ల అన్నం పెట్టి ఇంటి దగ్గర ఉండమంటే మళ్ళీ పాత చోటకే పోతానంట. అరే ఏంటంటే వెళ్ళిపోతుంది, కొంపదీసి ఇది కూడా పోలీస్ డిపార్ట్మెంట్ లో చేరిందా? ఇదిగో జిమ్మి, జిమ్మి I'm coming. ఏయ్ జిమ్మి ఎక్కడికి? అరే మళ్ళీ వెళ్ళిపోతా. రే చిన్ని, ఇన్నేళ్ల తర్వాత నేను ఇంట్లో చూడాల్సి వచ్చిందేంట్రా? రే చిన్ని, రే చిన్ని, ఈ రక్తం ఏంట్రా? ఎవర్రా నిన్ను కొట్టింది? చెప్పరా రే చిన్ని, నోరు తెచ్చి మాట్లాడరా. రే చెప్పరా, రే చెప్పరా, ఎవరా నిన్ను కొట్టింది? రే చిన్ని,
ఎక్కిరా ఆటో వెనక్కి.
ఆయన రానివ్వండి.
రే రే ఎవర్రా మా చిన్నిని కొట్టింది? చెప్పరా, చెప్పు. ఈ సంగతి కలెక్టర్ అమ్మ తెలిస్తే ఏం జరుగుతుందో తెలుసా?
ఏంటి జరిగేది? ఆఫీసులోకి వచ్చి దౌర్జన్యం చేస్తుంటే కలెక్టర్ అమ్మ కొట్టమంది.
ఏంటి కలెక్టర్ అమ్మ కొట్టమందా?
అవును, కలెక్టర్ గారే చెప్పారు. కావాలంటే ఆవిడని అడుగు.
ఆగు ఆగు, ఎక్కడికి వెళ్తున్నావు?
నన్ను వదలండియా, వదలండి,
లోపలికి వెళ్ళడానికి ఎవరికి అనుమతి లేదు. లోపల మీటింగ్ జరుగుతుంది.
వదలండియా.
ఆగమయ్యా, ఆగమంటుంటే.
అవతల ఒక మంచి ప్రాణాలు పోతున్నాయ్యా. పది నిమిషాలు మీటింగ్ ఆగిపోతే ఏం నష్టం లేదు. ఇదిగో కలెక్టర్ అమ్మా రా బయటికి. ఇదిగో ఇందో రావే బయటికి, రావే రా. ఇదిగో ఇందో, మర్యాదగా వచ్చి వాడికి సమాధానం చెప్తా లేదా?
ఎందుకలా అరుస్తున్నా?
ఉండబట్టలేక అరుస్తున్నానమ్మా, తప్పైతే క్షమించు. ఈ పోలీసు వాళ్ళు కొట్టి జీబులో పడేసింది ఎవరో తెలుసా?
తెలుసు.
తెలిసి కూడా వాడిని కొట్టించావా?
తెలిసే అతన్ని కొట్టమన్నాను, అరెస్ట్ చేయమన్నాను. ఇప్పుడేంటి దానికి?
నువ్వు గతం మర్చిపోయి మాట్లాడుతున్నావు.
నేనేది మర్చిపోలేదు. తాగిన మైకంలో నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకు.
అవునమ్మా, నేను తాగిన మైకంలోనే మాట్లాడుతున్నాను. అది కాసేపట్లో దిగిపోద్ది. కానీ నీకు పట్టిన మైకం ఉందే, అధికార మైకం, అహంకార మైకం, అవి అంత తేలిగ్గా దిగిపోవు. రోజు ఇంత ముద్దపడేస్తే తినే కుక్క ఆ విశ్వాసంతో నన్ను తీసుకెళ్లి వాడిని చూపించింది. పెద్ద పెద్ద చదువులు చదవంగా సరిపోదమ్మా, మనిషి అన్నాక మనసు ఉండాలి. జాలి దయ్యా లేకుండా ఆడి నేనే కొట్టమన్నాను చెప్తున్నావే, అసలు ఆడదాని మేనా?
Stop it! అతన్ని ఇక్కడి నుంచి తీసుకెళ్ళండి.
ఇందు, ఇప్పటికైనా చేసిన తప్పు తెలుసుకుని ఆ నిడిచిపెట్టమని చెప్పు. ఆడు నేను ఈ పక్కకు కూడా రావు. ఆగిందో ఇందో, నేను చెప్పేది విను. లేకపోతే నేనేం చేస్తానో నాకే తెలీదు.
చిన్ని, ఇన్నేళ్లుగా నువ్వు వస్తావని ఎదురు చూస్తున్నాను. ఏమైపోయావు చిన్ని? ఎక్కడికి వెళ్ళావు?
ఇంతకాలం తర్వాత నువ్వు నన్ను కలవడానికి వస్తే నువ్వే చిన్ని అని అర్థం చేసుకోలేక నిన్ను కొట్టించిన దుర్మార్గురాల్ని. అయినా నేనే చిన్ని, నన్ను ఒక మాట చెప్పకూడదా? ఆపరేషన్ తర్వాత కట్టు విప్పగానే ముందుగా నేను నిన్నే చూడాలని ఆశపడ్డాను. కానీ నాకు ఆ భాగ్యం కలగలేదు. ఆ తర్వాత నేను నిన్ను కలవాలని ఎంతో ప్రయత్నించాను చిన్ని. చిన్ని, నీ వల్లే నేను చదువుకొని ఈ రోజు ఈ స్థితిలో ఉన్నాను. ఈ హోదా, ఈ గౌరవం అన్నీ అన్నీ నువ్వు పెట్టిన భిక్ష చిన్ని. నా మనసులో నిన్ను మంచివాడిగా ఊహించుకొని ఎదురుగా చూసినప్పుడల్లా చెడ్డవాడిగా అపార్థం చేసుకున్నాను. నన్ను క్షమించు చిన్ని, నన్ను క్షమించు.
ఇందు, ఇందు.